Tulasi news కు స్వాగతం. ఉలవపాడు మండలం కరేడు పంచాయతీ అలగాయపాలెం ఎస్సీ కాలనీలో బాధితులను పరామర్శించిన బుర్రా మధుసూదన్ యాదవ్. నవంబర్ నెలలో జరిగిన ఆటో రోడ్డు ప్రమాదంలో గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందిన అలగాయపాలెం ఎస్సీ కాలనీకి చెందిన 12 మంది బాధితులను కందుకూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే శ్రీ బుర్రా మధుసూదన్ యాదవ్ ఈరోజు వీరి నివాసాలలో పరామర్శించారు. చికిత్స పూర్తి చేసుకుని ఇంటికి చేరుకున్న బాధితులను స్వయంగా వారు కలుసుకుని వారి ఆరోగ్య పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. ప్రమాద సమయంలో తాను ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ బాధిత కుటుంబాలకు ఆర్థిక సహాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నన్నం పోతిరాజు, కోటు కోటిలింగం, వెలిచెర్ల ధనకోటి, గణేశం గంగిరెడ్డి, చీమల రాజా, అమ్మనబ్రోలు బ్రహ్మయ్య, బిల్లా రమణయ్య, పీతల రామకృష్ణ, కరిటి కోటేశ్వరరావు, తల్లపనేని గోపి, అప్పనబోయిన రాజేష్, సయ్యద్ ఫజల్, మద్దసాని నవీన్, పాలవల్లి అమర్నాథ్ రెడ్డి, సయ్యద్ దస్తగిరి సాహెబ్, రాయపట్టి శివ, చేజర్ల వెంకట్రామిరెడ్డి, మానం సుబ్బారావు, తెడ్డు వెంకటేశ్వరరెడ్డి, శ్రీనివాసరెడ్డి, రావినూతల రత్నం, దాసరి రాము, గంగవరపు డేవిడ్, వినగలూరి చంటి, మేకనబోయిన చెంచయ్య, సవరం వెంకట్రావు, అలాగే స్థానికులు ఆశీర్వాదం, శ్రీకాంత్, అంజయ్య, తిరుపతి, విటిఆర్, చిన్న తిరుపతి, రాయుడు, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.